ఈ రోజు మనం కలలో చెప్పులు కనిపిస్తే దాని అర్థం ఏమిటి, అది వ్యక్తి జీవితంపై ఎలా ప్రభావం చూపుతుంది అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. చెప్పులు అనేవి భారతీయ సంప్రదాయంలో జీవన ప్రయాణం, బాధ్యతలు, ముందుకొచ్చే మార్పులు మరియు స్థిరతలకు సంకేతంగా భావించబడతాయి. అందువల్ల చెప్పులు కలలో కనిపించడం సాధారణ విషయానికి కాదు, ఒక ముఖ్యమైన సూచన. కలలో చెప్పులు కనిపించడం అంటే ముందున్న రోజుల్లో మీరు ప్రారంభించబోయే ఒక కొత్త ప్రయాణానికి సంకేతం. ఇది ఉద్యోగం, వ్యాపారం, సంబంధం, లేక జీవితంలో కొత్త నిర్ణయాల రూపంలో ఉండవచ్చు. చెప్పులు కలలో రావడం అంటే మీరు ఇకపైన ఆగకుండా ముందుకు సాగాలి, అవకాశాలను వదులుకోకూడదని సూచిస్తుంది. కలలో కొత్త చెప్పులు కనిపిస్తే అది చాలా మంచిదని భావించబడుతుంది. కొత్త శుభారంభాలకు, అవకాశాలకు, జీవితంలో పురోగతికి ఈ కల సంకేతం. మీరు పెట్టుకున్న లక్ష్యాలు నెమ్మదిగా ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు పెద్ద మార్పులు తీసుకొస్తాయి. కలలో పాత చెప్పులు కనిపిస్తే మీరు గతంలో తీసుకున్న ఏదో నిర్ణయం లేదా అనుభవం ఇంకా మీ మనసును ప్రభావితం చేస్తున్నట్లు అర్థం. ఇది ఒక గుర్తుగా వస్తుంది. గతాన్ని గతంగా వదిలేసి ముందుకు సాగాల్సిన అవసరం ఉందని ఈ కల చెబుతుంది. ఇది అంతర్గత శుభ్రత మరియు భావజాల మార్పుల కోసం సూచన. కలలో చెప్పులు ధరిస్తూ కనిపిస్తే అది బాధ్యతలను స్వీకరిస్తున్న సూచన. మీ మీద కొత్త పనులు లేదా బాధ్యతలు రావచ్చు. మీరు ఆ బాధ్యతలను సక్సెస్ఫుల్గా నిర్వహించే శక్తి పొందుతారని ఈ కల తెలియజేస్తుంది. ఈ సూచన ప్రత్యేకంగా ఉద్యోగం మరియు కెరీర్లో ఉపయోగకరం. కలలో చెప్పులు కోల్పోవడం కనిపిస్తే ఇది కొంత జాగ్రత్త అవసరమని తెలియజేస్తుంది. ముఖ్యంగా జీవితంలో కొంత గందరగోళం, ఏ దారిలో వెళ్లాలో తెలియకపోవడం, నిర్దిష్టత కొరత వంటి పరిస్థితులు ఉండొచ్చు. ఈ సమయంలో నిర్ణయాలను తొందరపడకుండా తీసుకోవాలి. శాంతితో పరిస్థితులను అర్థం చేసుకోవాలి. కలలో మీరు చెప్పులు వెతుకుతున్నట్లు కనిపిస్తే అది జీవితంలో ఏదో ఒక నిర్ణయం మీద స్పష్టత కోసం చేసిన ప్రయత్నం. మీరు మార్గం మార్చడానికి లేదా కొత్త దిశలో ప్రారంభం చేసేందుకు సిద్ధంగా ఉన్నారని సూచిస్తుంది. ఈ కాలంలో ఆత్మపరిశీలన చాలా ఉపయోగకరం. కలలో ఎవరో మీకు చెప్పులు ఇస్తే అది మీకు జీవితంలో ఒక సహాయం అందబోతున్నది. ఇది మద్దతు, ఆశీర్వాదం, మంచి సంబంధం, ప్రోత్సాహం లభించబోతున్న సంకేతం. ఇది గురువు, తల్లిదండ్రులు లేదా ఏదైనా ఆత్మీయ వ్యక్తి నుండి వచ్చే మార్గదర్శకత్వం కావచ్చు.
కలలో మీరు ఇంకొకరికి చెప్పులు ఇస్తున్నట్లు కనిపిస్తే అది మీ వ్యక్తిత్వంలో ఉన్న మంచితనం మరియు సహాయక స్వభావాన్ని తెలియజేస్తుంది. మీరు ఎవరి జీవితంలోనైనా మంచి మార్గం చూపే వ్యక్తిగా ఎదుగుతున్నారని ఇది సూచిస్తుంది. కలలో చెప్పులు పెద్ద స్థాయిలో కనిపిస్తే జీవితంలో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలిపేది. మీరు ఏ దారినైనా ఎంచుకున్నా విజయానికి సంభావ్యత ఉంది. కానీ సరైన దారిని ఎంపిక చేయడం ముఖ్యం. కలలో చెప్పులు చినిగిపోయినట్లు కనిపిస్తే ఇది ఒక హెచ్చరిక. మీరు ప్రస్తుతం చేస్తున్న పనిలో కొంత అడ్డంకులు రావచ్చని సూచిస్తుంది. ఈ సమయంలో నిర్ణయాలను చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఆలోచనలు స్పష్టంగా ఉండాలి. ఇప్పుడు మనం కలలు నిజమయ్యే సమయాల గురించి తెలుసుకుందాం. రాత్రి పది గంటల నుండి రెండు గంటల మధ్య కనపడే చెప్పుల కలలు కొంతకాలం తర్వాత ఫలితమిస్తాయి. రెండు గంటల నుండి నాలుగు గంటల మధ్య కనిపించే చెప్పుల కలలు త్వరలోనే ఫలితం ఇస్తాయి. బ్రహ్మముహూర్తం అయిన నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య కనిపించే చెప్పుల కలలు అత్యంత శక్తివంతమైనవి. ఈ సమయంలో కనిపించే కలలు ఎక్కువగా నిజమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మా ఛానల్ గురించి రెండు మాటలు. మీరు మా ఛానల్ AudioBookWorldOfficial ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి మరియు పక్కనే ఉన్న గంట గుర్తును కూడా నొక్కండి. అదేవిధంగా మీకు కుదిరితే ప్రతి వీడియో కింద ఉండే హైప్ బటన్ను నొక్కి మీరు మాకు మీకు సాధ్యమైనంత సహాయం చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు వచ్చిన కలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీ కల కూడా తర్వాతి వీడియోల్లో చేర్చబడే అవకాశం ఉంది. ఇలా కలలో చెప్పులు కనిపించడం జీవితంలో కొత్త మార్గం, కొత్త అవకాశాలు, బాధ్యతలు, ఆత్మవిశ్వాసం మరియు ఎదుగుదలకు సంకేతం. ఈ సంకేతాన్ని అర్థం చేసుకుని జీవితం ముందుకు ధైర్యంగా సాగించడం మంచిది.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదు, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.